మీ థర్మామీటర్ సైన్స్ ప్రయోగంలా ఉంటే మీరు షాక్ అవుతారు. మెర్క్యూరీ పాయిజనింగ్ గురించి మాట్లాడుకుందాం. పాత థర్మామీటర్లు, కొన్ని రకాల లైట్ బల్బులు, ఇంకా కొన్ని రకాల చేపల్లో కూడా మెర్క్యూరీ అనే పారలోహం ఉంటుంది. పెద్దగా హాని లేదని అనిపిస్తుందా? మంది ఆలోచించండి. మెర్క్యూరీ శరీరంలోకి ప్రవేశిస్తే తీవ్రమైన ఆరోగ్య సమస్యలు వస్తాయి. జ్ఞాపకశక్తి కోల్పోవడం, కండరాల బలహీన, మూత్రపిండాల దెబ్బతినడం వంటి సమస్యలు వస్తాయి. ఇంకా చెప్పాలంటే పిల్లలు, గర్భిణీ స్త్రీలకు ఇది చాలా ప్రమాదకరం. అయితే ఎలా సురక్షితంగా ఉండాలి? మొదటిగా, మెర్క్యూరీ ఎక్కువగా ఉండే చాక్, స్వోర్డ్ ఫిష్ వంటి చేపలను ఎక్కువగా తినడం మానేయండి. రెండోది, మెర్క్యూరీ ఉన్న వస్తువు పగిలితే దాన్ని ముట్టుకోకండి. దాన్ని శుభ్రం చేయడానికి నిపుణులను పిలవండి. ముందు జాగ్రత్త పడటమే మంచి ఔషధం అని గుర్తుంచుకోండి. బ్యాక్టీరియా ప్రమాదాలను తెలుసుకోవడం వల్ల మరియు మీ కుటుంబం కోసం సురక్షితమైన ఎంపికలు చేసుకోవచ్చు. తెలుసుకోండి, సురక్షితంగా ఉండండి. ఈ వీడియో మీకు ఉపయోగకరంగా అనిపిస్తే లైక్ బటన్ నొక్కకండి. మరిన్ని ఆరోగ్య చిట్కాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.